Audio Jungle.
Adoni సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నాను నేను ఇప్పుడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికీ ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు మారినారు. ప్రతి ఒక్కసారి కూడా నేను వాళ్ళతో కూర్చొని ఎప్పటికప్పుడు సమీక్షించేవాడిని, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. అలాగే రైటర్స్ ఉన్నారు ఇక్కడ, డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేవాళ్ళు, రైటర్లందరూ కూడా ఉన్నారు. వీళ్ళతో కూడా తరచుగా నేను కూర్చుంటూ ఉంటాను. గతంలో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలు జరిగినాయి, ఎన్నో ఇబ్బందులైనాయి. వీన్ని ఎలా సరిచేయాలని ఎంతో కాలంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మీకు అందరికీ తెలుసు, రీసెంట్ వరకు కూడా చాలామంది నా దగ్గరికి వస్తారు, సార్ నా ఆస్తులు డబుల్ రిజిస్ట్రేషన్లు అయినాయి, నాకు రిజిస్ట్రేషన్ చేసినారు, ఇంకొకరికి కూడా రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి నా రిజిస్ట్రేషన్ మీద మాకు అన్నదమ్ముల గొడవలు ఉన్నాయి, దాని పేరు మార్చారు, సర్వే నెంబర్లు మార్చి రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి అది మార్చేశారు, ఇది మార్చేశారు, రిజిస్ట్రేషన్లు చేశారండి. మా ప్రాపర్టీస్ని ఈ ఊర్లో కాదండి, వేరే ఊర్లో ఎక్కడో రిజిస్ట్రేషన్ చేశారండి అని లబోదిబోం అనేటువంటి ఆదోని ప్రజలు ఎంతోమంది నన్ను కలుస్తూ ఉంటారు. వీళ్ళకందరికీ కూడా పరిష్కారం చూపాల్సిన అవసరం కూడా ఉంది. మంచిగా చెప్తా ఉన్నాము, కఠినంగా చెప్తా ఉన్నాము. ఆదోనిలో ఇటువంటి అక్రమాలు సహించను అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అయినప్పటికి కూడా కొంత మెరుగవుతుంది, కానీ దీన్ని జీరోకు తేవాల్సిన అవసరం ఉంది. ఆదోనిని స్వచ్ఛమైన పట్టణంగా, సురక్షితమైన పట్టణంగా పట్టణంగా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో ఈరోజు నేను మరొక అడుగు ముందుకేస్తా ఉన్నాను. రోజుకు యావరేజ్గా యాభై నుంచి వంద రిజిస్ట్రేషన్లు జరుగుతాయి ఆదోని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. అంటే నెలకి ఎన్ని అవుతాయో చూడండి, వేల సంఖ్యలో అవుతాయి. సంవత్సరానికి ఎన్ని అవుతాయో చెప్పండి, లక్షల సంఖ్యలో అవుతాయి. ఈ రకంగా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ భారాన్ని చాలామంది అంటారు, సార్ అక్కడికి పోతే డబ్బులు ఇవ్వాల్సి వస్తా ఉంది సార్, డబ్బులు ఇస్తే కానీ జరగట్లేదండి. ఇవన్నీ ఆరోపణలు. నేను ఎప్పటికప్పుడు నేను వీళ్ళ అధికారుల్ని నేను అలర్ట్ చేస్తూ ఉంటాను. దయచేసి నేను ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి ఆరోపణలు రావడానికి వీల్లేదు, తప్పు జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అందువల్లే ఈరోజు ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని ఎటువంటి లంచాలు తీసుకోనటువంటి ఆఫీసుగా తీర్చిదిద్దబోతా ఉన్నాం.
మీరు కరెక్ట్గానే వింటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని ఎటువంటి లంచాలు తీసుకోనటువంటి ఆఫీసుగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. మీరు కరెక్ట్గానే వింటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆదోనిలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ రోజు నుంచి ఒక్క రూపాయి కూడా లంచం ఎవరు తీసుకోరు. ఎవ్వరు కూడా, నేను ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవ్వరూ కూడా మీ రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి ఫీజు ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి చలాన్లు తప్ప ఒక్క రూపాయి అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే లంచం ఇవ్వమని అడిగితే మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్తున్నాను, పది అరవై నాలుగు పది అరవై నాలుగు అనే నెంబర్కి ఫోన్ చేసి ఇది నేరుగా యాంటీ కరప్షన్ బ్యూరోకి వెళ్తుంది, విజయవాడకి వెళ్తుంది. అక్కడ సమాచారం ఇస్తే అక్కడి నుంచి పూర్తి స్థాయిలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. సబ్ రిజిస్ట్రార్ గారు కానీ, రైటర్లు కానీ, ఇక్కడ దానికి అనుబంధంగా పనిచేసే వాళ్ళందరినీ కూడా బాధ్యుల్ని చేస్తాం. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆదోనిలో ఒప్పుకోను. మీరు సరిగ్గానే ఉంటా ఉన్నారు. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆస్తుల విషయంలో కానీ, సర్వే నెంబర్ల విషయంలో కానీ, లిటిగేషన్లో ఉన్న ఆస్తులు పది మందికి అమ్మేయచ్చులే అనే విషయంలో కానీ, వాడి ఆస్తి మనం ఏదో రకంగా రాయించుకోవచ్చులే అనే విషయంలో కానీ, ఏది జరిగినా ఒప్పుకోను కాక ఒప్పుకోను. గర్వంగా ప్రకటిస్తా ఉన్న ఈ రోజు నుంచి ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఒక చరిత్ర. ఈ రోజు నుంచి ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక్క రూపాయి ఎవరికి లంచాల్సి లంచం ఇవ్వాల్సిన పని లేదు. లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేనటువంటి ఒకే ఒక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉండబోతా ఉంది అంటే అది ఆదోనిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్గా నేను మీకు అందరికీ తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా.